Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన బిడ్డలకు ఆయనకి ఏది ఇష్టమో దాన్ని ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథము నూట ముప్పై ఐదవ కీర్తన ఆరో వచనాన్ని మనం గమనిస్తే ఆయన అంటున్నాడు, ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. ప్రభు ఆయనకి ఇష్టమైనదంతా కూడా ఆయన బిడ్డలకు జరిగించేటువంటి దేవుడు. ఆయనకి ఏది ఇష్టమో దాన్ని ఆయన బిడ్డలకు ఇచ్చేటువంటి దేవుడు. ఆయన యొక్క ఈవులన్నిటిని కూడా, ఆయన దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నిటిని కూడా ఆయన బిడ్డలైనటువంటి వారికి ఆయన ఇచ్చేటువంటి దేవుడు. కాబట్టి ఆయనకు మనము ఇష్టలుగా ఉన్నప్పుడు, ఆయన మనం ఆయనకు మనము ఇష్టలుగా ఉన్నప్పుడు తప్పకుండా ఆయనకి ఇష్టమైనటువంటి అన్నీ కూడా మంచి మంచి ఈవులను, మంచి దీవెనలను, మంచి ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి ఆయన యొక్క కృపలో మనం ముందుకు సాగడానికి ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉందాం. ఆయనకి ఇష్టమైనవన్నీ కూడా ఆయన దగ్గర నుంచి మనం పొందుకునేటువంటి బిడ్డలుగా మనం ముందుకు సాగుదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ఈ యొక్క సమయంలో. స్తుతులకు పాత్రుడా, సర్వంతుడా నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పకుండా మీరు నడిపించేటువంటి దేవుడవు. ఈ సమయంలో అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలకు పూర్తి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నాయన నూతన దీవెనలు మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి, సేవకులను కాపాడండి నాయన. ప్రభువా, మా యొక్క దేశాన్ని మరి మంచి నాయకులు మీరు ఎన్నుకోండి. మా రాష్ట్రానికి మంచి నాయకులను మీరు ఎన్నుకోమని వేడుకొంచున్నాం. యెరూషలేము క్షేమం కొరకు మీ పాదాల చెంత పెడుతున్నాం నాయనా. ఈ దినమంతా మీరు మమ్మల్ని నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.